అసలు రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తులు, మనుషుల పట్ల గౌరవం లేనటువంటి వ్యక్తులు, ఎన్నికల ప్రక్రియ మీద ఎటువంటి గౌరవం లేనటువంటి వ్యక్తులు, ఒక ఆటవిక జాతికి చెందినటువంటి వాళ్ళుగా ఆ ప్రాంతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, లేకపోతే సుందరరామిరెడ్డి, లేకపోతే వెంకటరామిరెడ్డి వీళ్ళందరూ కూడా ఇప్పటికీ అరాచకాలు చేస్తూ ఉంటే ప్రజలు బుద్ధి చెప్పి ఈరోజు ఓడించిన తర్వాత కూడా ఇలాంటి దారుణమైనటువంటి చేస్తూ ఉన్నారంటే ఇది చాలా హేయమైన చర్య. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తీసేసినటువంటి అన్ని రకాల బీసీ పథకాలు పునరుద్ధరించింది. బీసీలకి అనేకమైనటువంటి జీవన అవకాశాలు పెంచుతూ ఉంది. మద్యం దుకాణాల్లో కూడా బీసీల్లో ఒక వర్గమైనటువంటి కళ్ళు కళ్ళు గీత కార్మికులకి కొంత పర్సంటేజీ మందు ఏదైతే ఈ షాపులు ఉన్నాయో మద్యం షాపులు కూడా కేటాయించింది. ఈరోజు బీసీలకి మంత్రి పదవుల్లో సముచితమైనటువంటి స్థానం ఇచ్చింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ పరంగా ఎంతమంది కార్యకర్తలు అయితే జగన్మోహన్ రెడ్డి మీద విరోచితంగా పోరాడారో వాళ్ళందరం కూడా హక్కున చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మా సోదరుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నటువంటి పరిస్థితి, ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకొని బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు ఉంటే అక్కడ పండగలు చేసుకుంటా ఉన్నారు ప్రజలు. ఒక నరకాసురుని కనుక చంపినట్టుగా ప్రజలు ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమైందా? ప్రజలు మళ్ళా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఆ రోజు అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఇలా బలం ఎక్కువ ఉండటం వల్ల విచ్చలవిడిగా బూతులు మాట్లాడటం, వ్యక్తిగత హననం చేయటం, దారుణంగా ప్రవర్తించడం, అవతల వాళ్ళని తిట్టడం ఇదే పనిగా చేశారు. ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. శాసన మండలిలో కొద్దిగా బలం ఉంది ఈరోజు. ఆ బలాన్ని చూసుకొని వాపనుకుంటా ఉన్నారు. మీకు తగిలిన దెబ్బకి కనీసం ఒక రాజకీయ పార్టీ అయితే ఏదైనా ఒక చర్చ పెట్టుకోవాలా, ఒక సమీక్ష పెట్టుకోవాలా. ప్రజలు మనల్ని తిరస్కరిస్తూ ఉన్నారు, తిరస్కరించి మూలన కూర్చోబెట్టారు, మనం మారదామని చెప్పేసి అనుకోవాలా. శాసన మండలిలో కొద్దిగా మీకు బలం ఉందని ఇలాంటి మీరు చేసేది. శాసన మండలిని ఏ విధంగా చేస్తూ ఉన్నారు, బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లా అంతకుముందు సభలో బలం ఉన్నప్పుడు మాట్లాడినటువంటి పద్ధతుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్కడ అసం శాసన మండలిలో ఒక కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి ఏ విధంగా మాట్లాడుతున్నారో చూస్తూ ఉన్నాం. సభలోకి వెళ్ళిన తర్వాత సభ స్థాయిని బట్టి ఒక ఎమ్మెల్యే స్పీకర్ అయితే స్పీకర్ గారు అని, ఒక ఎమ్మెల్యే మంత్రి ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి గారని, ఒక ఎమ్మెల్యే మంత్రి అయితే మంత్రి గారు అని ఒక ఎమ్మెల్యే ప్రతిపక్ష హోదా ఉండి ప్రతిపక్ష నాయకుడైతే ప్రతిపక్ష నాయకుడు అని ఈ విధంగా పిలుచుకోవటం సాంప్రదాయం, గౌరవం. కానీ దీనికి భిన్నంగా ఎప్పుడు కూడా సాంప్రదాయాల్ని మంటగలిపే విధంగా ప్రవర్తించేటువంటి వైసీపీ ఈరోజు ఆ పిల్లగాడు పాపం చంద్రయ్య కొడుకు జీవనాధారానికి సంబంధించినటువంటి విషయంలో కూడా అడ్డుపడటం సిగ్గుచేటైన విషయం, నీచమైన విషయం అని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఎంత బీసీలని అడ్డుకోవాలని చూసినా, ఎంత బీసీల అభివృద్ధిని అడ్డుకోవాలని చూసినా, బీసీల జీవన విధానాన్ని అడ్డుకోవాలని చూసినా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటుందని, అలాగే చంద్రయ్య కుటుంబాన్ని ఆదుకునే విషయంలో మీ కుప్పి గంతులకి ఎవరు ఇక్కడ తలొగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కుటుంబాన్ని కూడా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.